హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో మరి గగన్ భూమిల ప్రేమ కలాపం మామూలుగా లేదు. ఒకరికొకరు త్వరలోనే ప్రేమించుకోబోతున్నారా? మరి భూమి మనసులో గగన్ని ఇష్టపడుతుందా? వారిద్దరి మనసులు ఒకరినొకరు ఎలా అర్థం చేసుకుంటారు? అప్కమింగ్ రివ్యూ చాలా బాగుంటుంది, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. మరి ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అతను చాలా బాధపడుతూ శోభాచంద్ర దగ్గర నించుని మాట్లాడుతూ ఉంటాడు. శరత్చంద్ర, ఆ అమ్మాయిని చూస్తే నాకెందుకో ఎక్కడ లేని అపరాధ భావం, ఎవరో తెలియని ఫీలింగు, తను చూస్తే నాలో కోపం హరించుకుపోవటం, తను నన్ను కాపాడిందా గగన్ని కాపాడిందా? ఆ కర్ర దెబ్బకి తను దొరికి తన రక్తం నా మీద పడి నాకు చాలా మార్పు వచ్చింది. శోభ, ఆ అమ్మాయి ఎవరు చెప్పు శోభ అని చెప్పి ఫోటో ముందు నించుని అడుగుతూ ఉండగా అక్కడికి అపూర్వ హడావిడి చేస్తూ వస్తుంది. ఏమండి, పెళ్లి పనులు ఒక్కరూ పట్టించుకోవట్లేదు, ముహూర్తాలు పెట్టి ఇన్ని రోజులయ్యింది, ఇంకా మనం త్వరలోనే పెళ్లి పనులన్నీ ప్రారంభించాలి. అన్ని పనులు ఎక్కడం చేస్తానండి, ప్రతి పని మీరా కూడా తెలీదు, మీరేమో బిజీగా ఉంటారు, చెర్రీ కూడా పట్టించుకోవట్లేదు, కేపీ అంటే చెప్పాల్సిన అవసరం లేదు అనుకుంటూ తన ఫీలింగ్స్ అన్ని చెప్తూ ఉంటే అసలు కనీసం దానికి ఊ అని కూడా అనడు శరత్చంద్ర. ఏమండి మిమ్మల్ని అండి ఇంతసేపు పిలుస్తున్నాను కదా అనగానే, ఏంటి అపూర్వ ఏం చెప్పావు అనగానే, ఏం చెప్పానో మీకు వినిపించలేదా? అంటే మీరు ఎక్కడ ఆలోచిస్తున్నారు? నేనేం ఆలోచిస్తున్నాను అంటే, అదే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి కనిపించింది అన్నాను కదా, ఆ అమ్మాయి కోసమే నా ఆలోచన అంతా. తను కనిపించిన తర్వాత ఎందుకో నాలో ఇంత మార్పు వచ్చింది. ఏంటండి మీరు ఆ అమ్మాయి కోసం ఆలోచిస్తున్నారా? ఆ అమ్మాయి నాకెదురు తిరిగి నన్ను అవమానకరంగా మాట్లాడిన అమ్మాయి కోసం ఇంకా మీరు గుర్తుపెట్టుకుని ఆలోచిస్తున్నారా? ఆలోచించండి ఆలోచించండి అనుకుంటూ అక్కడి నుంచి కోపంగా వచ్చేస్తుంది అపూర్వ. ఇంకా వెంటనే నక్షత్ర, ఏంటి మమ్మీ డాడీని కోపపడుతూ వెళ్ళిపోయావు, ఏమైంది, ఎందుకట్లా ఉన్నావు అనగానే, ఏం చెప్పాలి, మన కుటుంబానికి ఇష్టం లేని, నాకు ముఖ్యంగా ఇష్టం లేని ఆ అమ్మాయి, అదే ఆ అమ్మాయి అంటే మా కాలేజ్కి వచ్చి నాతో కూడా గొడవ పడింది, డాడీ వెళ్ళంగానే పొగరుబోతు వాటిని కాపాడింది ఆ అమ్మాయే కదా, దాన్ని అలా తేలిగ్గా వదిలేయకూడదు, అది మన కుటుంబానికి ఏదో ప్రమాదం సృష్టించేటట్టుగానే ఉంది చూస్తూ ఉంటే, ఖచ్చితంగా దాని పనేదో ఆలోచించాలి, ఈ పెళ్లి పనుల వలన పట్టించుకోలేకపోతున్నాను అనగానే, దాన్ని నాకు వదిలే మమ్మీ, దానికి తగిన బుద్ధి చెప్తాను. అలా ఏం లేదులే నక్షత్ర, అది నువ్వు అనుకున్నంత ఈజీ మ్యాటర్ కాదు, అది మొత్తానికి ఈ కుటుంబానికి దానికి ఏదో సంబంధం ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఏమై ఉంటుంది అసలు, ఆ అమ్మాయి ఎవరు, వాళ్ళింట్లో ఎందుకు వచ్చింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది అపూర్వ.
ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో మంచం మీద కూర్చుని భూమితో తెగ మాటలు మాట్లాడేస్తూ ఉంటాడు చెర్రీ. ఇంకా అది ఇది అని చెప్తుంటే నవ్వుతూ చాలా హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. మరి అదే సమయంలో గగన్కి ఫోన్ చేసి ట్రావెల్ ఏజెంటు ముఖ్యంగా ఆ అమ్మాయితో మాట్లాడాలి, పాపం ఆ అమ్మాయి ఆ లిస్ట్ అడిగింది కదా, ప్లీజ్ అండి ఫోన్ అమ్మాయికి ఇవ్వండి అని చెప్పి అనగానే ఫోనా ఒక్క నిమిషం అని చెప్పేసి ఆగు అని చెప్పి లైన్లో పెట్టి పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు. రావడంతోనే ఏయ్ ఏం నువ్వు నా ఫోన్ నెంబర్ ట్రావెల్ ఏజెంట్కి ఎందుకు ఇచ్చావు? ట్రావెల్ ఏజెంటా? మీ నెంబరా? నేనా? ఎందుకు ఇస్తాను అంటే అబద్ధం చెప్తున్నానా? నువ్వే కదా ఇచ్చింది, రాజమండ్రి నుంచి హైదరాబాద్ వెళ్ళిన 9వ తారీఖు లిస్ట్ కావాలని అడిగావట కదా. ఓహో అదా అని చెప్పి ఇంకా మంచం మీద కూర్చున్న చెర్రీ చేయి తొక్కుకుంటూ గబగబా దిగిపోయి ఫోన్ లాగేసుకుని గగన్ దగ్గర నుంచి మాట్లాడుతుంది ట్రావెల్ ఏజెంట్తో. అదేనమ్మా ఆ రోజు అడిగావు కదా లిస్ట్ వచ్చేసింది, త్వరగా వచ్చేస్తే త్వరగా ఇచ్చేస్తా అని చెప్పి అనగానే సరేనండి అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇంకా గగన్కి షేక్ హ్యాండ్ ఇచ్చి నా జీవితంలో అద్భుతమైన సహాయం చేశారు మీరు అని చెప్పి అక్కడి నుంచి పరుగులు పెట్టుకుంటూ బయటకు వచ్చేస్తుంది. ఏ భూమి అని చెప్పి అరిచినా పట్టించుకోదు. ఇంకా అలా పరిగెత్తుకుంటూ బయటకు వచ్చేసరికి శారద కూడా బయటకు వస్తుంది. ఇంకా బయట నుంచి సర్వెంట్ పూలు అవన్నీ తీసుకొచ్చి వస్తూ ఉంటుంది రవణమ్మ. ఇక అసలు వెనక ముందు పక్క ఎదురు ఏమీ చూసుకోకుండా పట్టరాని సంతోషంతో ఆంటీ నేను కొంచెం పని మీద వెళ్తున్నాను మళ్ళీ వచ్చేసానంటే, అయ్యో భూమి ఆ దెబ్బతోనే వెళ్ళిపోతున్నావా అని చెప్పి అడిగే లోపలే రవణమ్మను నెట్టుకుంటూ పూలన్నీ కింద పడేసి పరుగులు తీసుకుంటూ వెళ్ళిపోతుంది. ఏంటమ్మా ఎక్కడి నుంచి తీసుకొచ్చావు? ఈ అమ్మాయి ఏంటి చూసావా, అసలు ఆనందం వచ్చినా ఆక్రోశం వచ్చినా పట్టదా? అసలు ఈ అమ్మాయి పద్ధతి నాకేం నచ్చట్లేదు, అసలు పంపించేయాలమ్మా త్వరగా ఇంట్లో నుంచి అనగానే, తప్పురా, ఆ అమ్మాయి చాలా మంచిదిరా, తన మనసులో ఏముంది అన్నది పక్కన పెడితే మంచి వాళ్ళు అమాయకత్వంగా కొన్ని తప్పులు చేస్తుంటారా, అలా అని చెప్పేది కావాలని ఒకరిని మోసం చేయాలని మాత్రం కాదురా అని చెప్పి, ఏమో అవన్నీ నాకు తెలీదు, ఆ అమ్మాయి మంచి మనస్తత్వం అయ్యుండొచ్చు కానీ బిహేవియర్ కూడా వెరీ గుడ్గా ఉండాలి కదా, బిహేవియర్ నచ్చకపోతే అస్సలు నాకు నచ్చదు అని చెప్పేసి వీళ్ళని త్వరగా పంపించేయాలి అనుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అమ్మో అన్న సోదరుడు ఆ అమ్మాయిని పంపించేయాలని చెప్పేసి చూస్తున్నాడు. అలా జరిగితే నేను భూమికి త్వరలోనే నా మనసులో ఉన్న మాట చెప్పేయాలి, అప్పుడు తను అర్థం చేసుకుంటుంది, నా ప్రేమ లేకపోతే విఫలమయ్యే అవకాశం కనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటాడు. అనంగానే శారద, హరే చరణ్ నువ్వెప్పుడు వచ్చావురా అని చెప్పి అడుగుతుంది. ఇందాకే వచ్చాను పెద్దమ్మ, కాకపోతే భూమి అలా వెళ్ళిపోతుంది అనుకోలేదు. భూమి చిన్నపిల్ల లాంటి మనస్తత్వం రా, తను అలాగే ఉంటుంది. కాఫీ టీ అయినా కావాలా చరణ్ అని చెప్పి అడగంగానే, నీ చేతి కాఫీ అద్భుతంగా ఉంటుంది పెద్దమ్మ, ఒక కాఫీ ఇవ్వు అని చెప్పేసి వచ్చి కూర్చుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వెళ్ళి తను పాపం ఈ భూమి చేసిన పనికి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. భూమిని గగన్ అలా అనుకుంటున్నాడు కానీ ఎక్కడా ఆగకుండా పరుగులు తీసింది. అసలు అంత అర్జెంట్ ఏం వర్క్, కనీసం నాకు కూడా చెప్పలేదు అని చెప్పేసి అనుకుంటూ కాఫీ కలుపుకుంటూ ఉంటుంది శారద. ఇంకా ఇది ఇలా ఉండగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ట్రావెల్ ఏజెంట్ దగ్గరికి కలవడానికి వెళ్తుంది. ఇంకా భూమి పరుగులు తీసుకుంటూ వెళ్ళి ఆటో మీద పట్టుకుని ఆగి మొత్తానికి అక్కడికి వెళ్ళి, సార్ మీరు చెప్పినట్టుగానే వచ్చేసాను సార్, ఎంత కష్టపడి వచ్చాను, అస్సలు ఒంట్లో బాగుండకపోయినా మీరు చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ కాబట్టి వెంటనే వాలిపోయాను, అర్జెంటుగా ఇవ్వండి సార్ అని చెప్పి అనగానే, అర్జెంటుగా ఇవ్వాలా, కూర్చోమ్మా కొంచెంసేపు రిలాక్స్ అవ్వు అని చెప్పి అనగానే, చెప్పండి సార్ అస్సలు ఆనందం తట్టుకోలేకపోతున్నాను, అర్జెంటుగా నేను నా లిస్టులో వాళ్ళని చూడాలి సార్ అని చెప్పేసి అంటుంది. చూడు అంత ఈజీ మ్యాటర్ కాదమ్మా అది, అక్కడ ఎయిర్పోర్టు వాళ్ళ అథారిటీ నుంచి పర్మిషన్ తీసుకుని రావాలంటే మామూలు విషయం కాదు. అలా వచ్చాను అంటే ఎంతో కొంత ఖర్చు అయింది కదా, ఖర్చు పెడితే నీకు ఆ లిస్ట్ వస్తుంది అనగానే, అవునా మీకు డబ్బులు కావాలా అని చెప్పి చెంగులో ఉన్న 500 నోటు తీసిస్తుంది. ఏంటి 500 అంటే ఏమనుకుంటున్నావు, కనీసం టీ ఖర్చు కూడా రావు, నేను ఎంత ఖర్చు పెట్టానో అంతా రావాలి అంటే దీని పక్కన 2 సున్నాలు పెట్టుకోవాలి. ఏంటి 50,000? 50,000 ఈ లిస్టు తీసుకురావడానికి? అంత డబ్బు నా దగ్గర ఉంటే ఇంకేంటండి, నా పుట్టింటి వాళ్ళు ఏమయ్యారో ఏంటో కనుక్కోవాలని ఎంతో ఆశతో వచ్చాను. ఇక్కడ ఈ ఏజెంట్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, డబ్బు లేకపోతే నాకు ఆ ఫోటో ఆ మనిషి అడ్రస్ ఎలా దొరుకుతుంది, కనీసం మానవతా దృక్పథంతోనైనా ఆలోచించవచ్చు కదా, ఒక అమ్మాయి అడుగుతుంది కదా అని చెప్పి అర్థం లేకుండా 50,000 అడుగుతున్నాడు. ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తాను, నా దగ్గర 500 ఉంటే 500 ఇచ్చాను. దేవుడా నాకు ఈ నా నా కన్న తల్లి కన్న తండ్రులు ఎవరో తెలియటం లేదు, తెలుసుకోవాలని ఉతూలం ఉన్నా దగ్గరకు వచ్చి చేజారిపోతుంది. ఆ రోజు సమాధి దగ్గరకు వచ్చిన తనే నాకు మళ్ళీ నా చేతికి దొరికినట్టే దొరికారు, కానీ వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో నా గతం ఎవరో, నేను ఎవరు కూతుర్నో నాకు ఎలా తెలుస్తుంది అనగానే మళ్ళా ఇంకా అక్కడే ఉండి శోభాచంద్ర దగ్గర మాట్లాడుతూనే ఉంటాడు ఇంకా శరత్చంద్ర. ఇంకా ఇలా మాట్లాడుకుంటూ మాట్లాడుతూ ఉంటే పాపం దూరం నుంచి నడుచుకుంటూ ఆలోచించుకుంటూ రోడ్డు మీద అలా నడుచుకుంటూ వస్తుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా ఊహల్లో తేలిపోతూ ఉంటుంది శారద. అసలు శారద జీవితంలో ఒక మధురమైన ఘట్టం పెళ్ళి. ఆ పెళ్ళి అందరి సమక్షంలో అందరి ఇష్ట ప్రకారమే మరి తాలిబొట్టు కట్టిన కృష్ణప్రసాదు మరి శారదని ఎందుకు వదులుకోవాల్సి వచ్చింది, శారద ఎందుకు దూరం అయింది, 365 రోజుల్లో ఒక్క పెళ్లి రోజు నాడే పెళ్లి గుర్తు చేసుకుని మొత్తం 364 రోజులు ఆ చేదు జ్ఞాపకాన్ని మరి చవి చూడాల్సి వస్తుంది. కానీ ఆ మధురానుభూతి తన భర్త తన పెళ్లి రోజు నాడు జ్ఞాపకంగా ఒక చీర తీసుకొచ్చి తనకి కానుకగా ఇచ్చి చెప్పు సర్ప్రైజ్లు చేస్తూ ఉండేవాడు. అదంతా కూడా గుర్తుకొస్తుంది. తీరా చూస్తే ఆ రోజు తన పెళ్లి రోజు. ఆ జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తూ ఉంటాయి. అందుకని ఇంకా అవన్నీ గుర్తు చేసుకుని ఒకసారి తనలో ఫీలింగ్ నవ్వుకుని స్నానానికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి మంచిగా బట్టలు, పట్టు చీర, కుంకుమ, పూలు అన్నీ నీట్గా పెట్టుకుని రెడీ అవుతుంది. దేవుడి మందిరంలోకి వచ్చి తన పెళ్లి జ్ఞాపకంగా తన శుభలేఖను తీసి చేత్తో పట్టుకుని పులకించిపోతుంది. నిజంగా మీ దేవుడి ఆశీస్సులతోనే మా పెళ్లి జరిగింది. కానీ పెళ్లి జరిగింది కానీ కలిసి బ్రతికే యోగ్యత మాకు ఇవ్వలేదా అమ్మా? ఎందుకమ్మా అలాంటి దూరం పెంచావు? పెళ్ళి అయిన తర్వాత 6 ఏళ్ల వరకు బాగానే ఉండి అప్పటి నుంచి నాకు దూరమైన భర్త ఈ రోజు వరకు దూరంగానే ఉన్నారు. కానీ పెళ్ళి మాత్రం అని శుభలేఖని దేవుడి దగ్గర పెట్టి పసుపు రాసి కుంకుమ రాసి 4 అక్షింతలు వేసి ఆ పెళ్లి రోజు కోసం దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటంటీ ఏంటి విశేషం, కళకళలాడుతున్నారు, మొహంలో కళ తగ్గినా అద్భుతంగా ఉన్నారు, మంచి కొత్త చీర కట్టారేంటి అనగానే ఈరోజు అని చెప్పి శుభలేఖ తీసుకుని వెంటనే చూస్తుంది. దాంట్లో శారదా కృష్ణప్రసాద్ శుభలేఖను చూసి, ఏంటంటీ ఈరోజు మీ పెళ్లి రోజులాగా ఉంది అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. అవును భూమి, 23 సంవత్సరాలైంది మా పెళ్ళయ్యి అని చెప్పి అనగానే కంగ్రాచులేషన్స్, బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్పేసి విష్ చేస్తుంది, హ్యాపీ వెడ్డింగ్ డే అని. అయితే సైలెంట్గానే ఉంటుంది శారద. ఇంత మంచి రోజు సెలబ్రేట్ చేసుకోకుండా ఎలా ఉంటారా ఆంటీ అని చెప్పేసి అనుకుంటూ, ఏం చేసుకుంటాను, మేమిద్దరం పెళ్ళైన తర్వాత 21 సంవత్సరంగా విడివిడిగానే ఉంటున్నాం కదా భూమి అనగానే, అయినా నేను ఒక్క నిమిషం ఆంటీ అని చెప్పి అక్కడి నుంచి ఫోన్ తీసుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళంగానే ఇంకా అక్కడి నుంచి ఒక మెసేజ్ చేస్తుంది కృష్ణప్రసాద్కి, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని. ఇంకా ఆ విషయం చూసుకుని కృష్ణప్రసాద్ కూడా మురిసిపోతాడు. ఇన్నేళ్ల తర్వాత శారద ఫోన్ నుంచి నాకు మెసేజ్ వచ్చింది, తనకు కూడా నేను విష్ చేయాలి అని చెప్పేసి అనగానే, ఏంటి పెద్ద మనిషి కనీసం విష్ కూడా చేయడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ మురిసిపోతూ తన దగ్గర నుంచి వచ్చిన మెసేజ్కి పెళ్లి రోజు శుభాకాంక్షలు శారద అని చెప్పి పంపిస్తాడు. పంపించిన తర్వాత ఆ ఫోన్ పట్టుకుని గబగబ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాద్ తనలో తనే నవ్వుకుంటూ తను ఇచ్చిన బట్టలను చూసి ఒకసారి తను కూడా మెమరీలోకి వెళ్తాడు. శారద తనకి ఒక మంచి ప్యాంటు షర్టు గిఫ్ట్గా పెళ్ళైన కొత్తలో ఇస్తుంది. తను వేసుకున్న బట్టలు బాలేవని, ఇది వేసుకుంటే మీరు చాలా బాగుంటారని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని అదే టీషర్ట్ని తీసి వేసుకుంటాడు. ఇంకా అప్పుడే మీరా వచ్చి, ఏంటండి ఎప్పుడు చూడు ఇది ఒకటి వేస్తారు, ఇవాళ చాలా మంచి రోజు కదా, ఎందుకు ఇట్లా? మీరా ఈరోజు నువ్వు నన్నేమి అనకు అని చెప్పి అనగానే మళ్ళీ ఏమన్నా అయ్యిందా అండి అని చెప్పి అడుగుతుంది. ఏమీ అవ్వలేదు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి, చూసారా మీ వారిని మీకు మెసేజ్ పెట్టారు. ఏం పెట్టారు భూమి? ఏం పెట్టారా? పెళ్లి రోజు శుభాకాంక్షలు శారదా అని పెట్టారు అని చెప్పి అనగానే, అమ్మో అరవకు భూమి, ఆ మాట గగన్ విన్నాడంటే ఇప్పుడే వచ్చేస్తాడు, వాడు ఊరుకోడు అని చెప్పేసి అనగానే, ఆ ఊరుకోండి ఆంటీ, వింటాడా ఏంటి అని చెప్పేసి అంటుంది. అమ్మో అని చెప్పేసి తనకు కూడా ఇష్టంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి చేతిలో ఫోన్ చూసి అప్పుడే కిందకి గగన్ వస్తూ ఉంటాడు. ఏంటి భూమి, ఏంటి తైతక్క, ఏదో మెసేజ్ విషెస్ అంటున్నావు, ఎవరు చేశారేంటి అనగానే, ఎవరూ చేయలేదు, ఏమీ లేదు అని చెప్పేసి ప్లేట్ ఫిరాయిస్తుంది. ఏయ్ ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి అంటాడు. చేతిలో ఫోన్ ఇటివ్వు అనగా నేను ఇవ్వను అని చెప్పేసి అంటుంది. ఫోన్ నువ్వు ఇవ్వకపోతే నేను తీసుకోలేనా అని చెప్పి ఎగిరెగిరి తీసుకోబోతుంటాడు. ఇంకా ఫోన్ని పైకి పెట్టేసి దొరకకుండా ఇవ్వనంటే ఇవ్వను అని చెప్పేసి తప్పించుకుంటూ ఉంటుంది. అలా తప్పించుకుంటూ వెళ్తూ ఉంటే గగన్ తన వెనకాల పరుగులు తీస్తూ ఉంటాడు. నేను చెప్పాను కదా తలతిక్క ఇవ్వనని అనగానే, ఏ తైతక్క ఫోన్ ఇస్తున్నావా లేదా, మెసేజ్ ఎవరు పెట్టారో నన్ను చదువుని అని చెప్పేసి అంటాడు. అబ్బా ఊరికినే చెప్పేస్తారా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ పరుగు తీస్తూ ఉంటే గబాల్ని సోఫాలో పడిపోతుంది భూమి. ఇంకా అలా పడిపోవడం గమనించకుండా గగన్ తనకు టార్గెట్ ఫోన్ చూడటమే. ఫోన్ ఇచ్చేంత వరకు కూడా అలా తన మీదకు వెళ్ళిపోయి చేయి పెట్టి ఫోన్ తీసుకోపోవడానికి చూస్తూ ఉంటాడు. ఫోన్ వెనక్కి దాచిపెట్టేస్తుంది భూమి. ఇక తన మీద అలా పడేసరికి అసలు చలనమే ఉండదు గగన్కి. కానీ భూమి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈయనేంటి, నేను ఒక ఆడపిల్లని కూడా చూడకుండా అసలు అలా మీదకొచ్చి ఫోన్ తీసుకోవటం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఒక నిమిషం షాక్లోకి వెళ్ళిపోతుంది. ఇంకా గగన్ మాత్రం ఆ ఫోన్ తీసుకునే ప్రయత్నం చేస్తాడు. ఇంకా మరి వంటింట్లో ఉన్న శారద పాయసం చేస్తూ ఉంటుంది. తన పెళ్లి రోజు సందర్భంగా అందరికీ నోరు తీపి చేయాలని చెప్పి అనుకుంటుంది. అసలు ఈ పెళ్లి రోజు అనేది గగన్కి ఒక కోపమైన రోజు, తన తల్లి జీవితం నాశనం చేసిన రోజు, తండ్రిగా ఫెయిల్ అయిన రోజు, అలాంటి రోజుని సెలబ్రేషన్ చేసుకుంటే అసలు ఒప్పుకుంటాడా? అసలు తండ్రి దగ్గర నుంచి ఆ మెసేజ్ వచ్చిందని తెలిస్తే అసలు తట్టుకుంటాడా? కొత్తగా ఇప్పుడే కదా ఆ ఇంటి కాకి ఇంటి మీద వాలకూడదు, రావద్దని చెప్పుకుని వెళ్ళిన శరత్ చంద్ర పెద్ద గొడవే చేశాడు. అలాంటిది ఇప్పుడు మెసేజ్ వస్తే మళ్ళా తండ్రి మీదకి యుద్ధానికి వెళ్ళిపోతాడు గగన్. కాబట్టి మరి ఇప్పుడు ఏంటి అసలు? అందుకే ఫోన్ మరి భూమి ఇస్తుందా, భూమి ఇవ్వదా? ఇద్దరి మధ్య ప్రేమ కలాపం గిల్లిగజ్జాలు మొదలవుతాయి. మరి భూమి గగన్ని మనసులో ఆరాధిస్తుందా, మంచివాడని మెచ్చుకుంటుందా? అలాగే తన కోపాన్ని కూడా తనకి ఆనందంగానే ఉంటుందా? మరి ఇక రాబోయే ఎపిసోడ్లో గగన్ భూమి మధ్య ఎటువంటి ప్రేమ సన్నివేశాలు జరగబోతున్నాయి అన్నది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.